V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అరేంజ్డ్ మ్యారేజా లేకపోతే లవ్ మ్యారేజా, అసలు దేనికి కూడా తేడా ఉండట్లేదు. అంటే చాలా మట్టుకైతే ఇద్దరికి మనస్పర్ధలు రావడం, విడిపోవడం, అది సెటిల్ చేసుకున్న మ్యారేజెస్ అనుకోండి, లేదంటే లవ్ మ్యారేజెస్ అనుకోండి, దేంట్లో అయినా సరే ఇట్లాంటివే కేసెస్ చాలా పెద్ద ఎత్తున నమోదవుతున్నాయి. అండ్ that divorce cases అయితే విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి ఈ మధ్య కాలంలో. మరి ఏం జరుగుతోంది ఏంటి, రకరకాల రీజన్స్ కావచ్చు. అంటే వాళ్ళిద్దరికీ సెట్ కాకపోవడం ఒకటి, అండ్ ఇద్దరు సంపాదిస్తున్నారనేది ఇంకొకటి, అసలు ఇద్దరికి కూడా ఒక అండర్స్టాండింగ్ ఉండట్లేదు, ఎవరు కూడా కాంప్రమైజ్ కావట్లేదు అనేది ఇంకోటి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్తో అయితే చాలా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా విడిపోయిన పరిస్థితులు మనం ఈ మధ్య కాలంలో చాలానే వింటూ ఉన్నాం. కానీ ఇక్కడ ఇప్పుడు నాగోల్కి సంబంధించిన ఇన్సిడెంట్ ఇది.
ఆహా! ఇక్కడ అన్నారు కదా! అక్కడ కట్ అయింది కదా! ఓకే.
ఇక్కడ ఇప్పుడు ఇది నాగోల్లో జరిగినటువంటి ఇన్సిడెంట్. యాక్చువల్లీ ఇది నాగోల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన అయితే వెలుగు చూసింది. జస్ట్ రెండేళ్ల క్రితమే వివాహమైంది అండ్ that love marriage. అంటే వాళ్ళిద్దరు కూడా ఇష్టపడి చేసుకున్నటువంటి మ్యారేజ్. అయినా సరే మరి ఏం జరిగిందో ఏంటో తెలీదు. కానీ భార్య ఎవరైతే ఉన్నారో ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, అంటే మిస్ అయింది అని కంప్లైంట్ అయితే రైజ్ చేశాడు ఆమె భర్త. నాగోల్ పోలీస్ స్టేషన్లో అయితే ప్రస్తుతం ఆ కేసు పెట్టిన సిచ్యువేషన్ ఉంది. రెండేళ్ల క్రితం వివాహమైంది అండ్ that love marriage అంటున్నారు. ఇష్టపడి పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు చాలా మట్టుకైతే కలిసి ఉంటారు. Because అంతకంటే ముందే వాళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ వచ్చేస్తుంది. కొత్తగా కాదు, కొత్తగా తెలుసుకోవాల్సింది ఏమీ ఉండదు కాబట్టి ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ చాలా బాగుంటుంది, వాళ్ళు కలిసి మెలిసి ఉంటారు అని పేరెంట్స్ ఒకవేళ కులం తక్కువైనా లేదంటే అటు ఇటుగా సంపాదన ఏదైనా అటు ఇటుగా ఉన్నా వాళ్ళిద్దరూ బాగుంటే చాలు అనే కాంప్రమైజ్కి వచ్చేసారు పేరెంట్స్. ఇప్పుడు ఒకవేళ పిల్లగాడికి ఏం లేకపోయినా పిల్లకు కొంత బాగున్నా సరే మా పిల్ల బాగుంటుంది అని ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా కాంప్రమైజ్ అయి చేస్తున్న పరిస్థితులు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో మాత్రం ఈ కులాంతర వివాహాలను లేదంటే కులం తక్కువ వివాహాల టైంలో మాత్రం ఈ పరువు హత్యలు కూడా జరుగుతున్నాయి అక్కడక్కడ. బట్ చాలా మటుకైతే పేరెంట్స్ ఎక్కడ కూడా ఇష్టపడ్డ అమ్మాయి అబ్బాయి ఎవరున్నా సరే వాళ్ళిద్దరికే ఇచ్చి మ్యారేజ్ చేస్తున్నారు. చాలా తక్కువ సందర్భాల్లో వాళ్ళు అంటే మేమేదో సూసైడ్ చేసుకుంటాం, మా పరువు పోతుందని ఇంకేదో అని ఇంకేదో అని రీజన్స్ చెప్పి పిల్లల్ని విడగొట్టి వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి వాళ్ళు సెటిల్ చేసిన మ్యారేజెస్ చేస్తున్నారు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యామిలీస్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ వల్ల ఇట్లాంటివి కూడా కొన్ని జరుగుతున్నాయి. ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో మాత్రం వీళ్ళిద్దరూ ఇష్టపడే మ్యారేజ్ చేసుకున్నారు. ఇది నాగోల్ ప్రాంతంలో అజయ్ నగర్కు చెందినటువంటి బొల్లు రంజిత్ అండ్ నిజామాబాద్ జిల్లా లింగంపేటకు చెందినటువంటి వైష్ణవి, వీళ్ళిద్దరు కూడా ప్రేమ వివాహం చేసుకున్నారు. రెండేళ్ళు అయింది. అయితే అజయ్ నగర్లో వీళ్ళిద్దరు కూడా ఉంటున్నారు. మరి ఆదివారం ఏమైందో ఏంటో తెలీదు, రంజిత్ ఇంట్లో లేరట. అంటే ఎక్కడికన్నా బయటికి వెళ్ళాడో ఏంటో తెలీదు. బట్ ఆయన లేని టైంలో ఇప్పుడు వైష్ణవి ఎవరైతే ఉన్నారో చెప్పా పెట్టకుండా రంజిత్కి కూడా, అంటే కట్టుకున్న భర్తకు కూడా చెప్పకుండా వైష్ణవి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. మరి రీజన్స్ ఏంటి అసలు ఏమీ కూడా తెలీదు. ఇప్పుడు భర్త ఎవరైతే ఉన్నారో రంజిత్, రంజిత్ సమీప ప్రాంతాల్లో వెతికే ప్రయత్నం చేశాడు. వాళ్ళ బంధుమిత్రులకు, వాళ్ళ అమ్మా నాన్నకు, వీళ్ళ అమ్మా నాన్నకు, వీళ్ళ ఫ్రెండ్స్కి, ఇట్లా ఆయన దగ్గర ఉన్నటువంటి సోర్స్ అందరికీ కూడా కాల్ చేసి వైష్ణవి మీ ఇంటికి వచ్చిందా, ఎప్పుడన్నా మాట్లాడిందా, ఈరోజు మాట్లాడిందా, నిన్న మాట్లాడిందా, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఎంక్వైరీ చేసినప్పటికీ కూడా ఎవరింటికి వెళ్ళలేదు, ఎవరికి కూడా కాల్ చేయలేదు. బట్ ఎటు వెళ్ళిపోయిందో తెలియదు. సో వైష్ణవి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని తెలుసుకున్న రంజిత్ బంధువులందరికీ ఫోన్ చేసినా ఎక్కడ కూడా రెస్పాన్స్ కాలేదు కాబట్టి ఇంకా లాభం లేదు అనుకొని ఆయన పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. సో కేసు అయితే నమోదైంది. అక్కడ ఉన్నటువంటి సిఐ సూర్యనాయక్ అయితే ఈ కేసుని టేకప్ చేశారు అండ్ అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు భార్య భర్తలు వీళ్ళిద్దరు ఉన్నటువంటి టైంలో ఇప్పుడు భార్య మిస్ అయింది. భర్తనే సొంతంగా వచ్చి కంప్లైంట్ చేశాడు, మిస్ అయింది నా భార్య అని. బంధుమిత్రులందరికీ కాల్ చేశాను, అయినా ఎక్కడ కూడా తన ఆచూకీ దొరకలేదు కాబట్టి నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నాను అని రంజిత్ చెప్పాడు. బట్ అన్ని కోణాల్లో కూడా ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తారు. Because first suspect ఎవరి చేస్తారు అంటే డెఫినెట్లీ భర్తనే చేస్తాడు. అంటే రంజిత్కి సంబంధించే పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తారు. రంజిత్ ఎలా ఉండేవాడు, మరి ఏమైనా అన్నాడా, మీ ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నిటి కూడా డీటెయిల్స్ పోలీసులు వాళ్ళ వాళ్ళ స్టైల్లో సేకరించే ప్రయత్నం డెఫినెట్లీ చేస్తారు. కానీ మరి ఏం జరిగింది, ఆదివారం తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, మిస్సింగ్ కేసు నమోదైంది. డెఫినెట్లీ నిన్ననో ఈరోజు మిస్సింగ్ కేసు నమోదైంది. సో ఇప్పటి నుంచి అంటే ఆదివారం నుంచి ఈ ఈ ఇప్పుడు కంప్లైంట్ చేసే వరకు ఏమేం జరిగింది, ఎక్కడెక్కడ ఎవరెవరిని కలిశారు ఆర్ ఎవరెవరికి కాల్ చేశారు, రీజన్స్ ఏంటి, వాళ్ళ అమ్మా నాన్న వీళ్ళ అమ్మా నాన్నని పిలిచి ఎంక్వైరీ అయితే ప్రస్తుతం స్టార్ట్ చేశారు. మరి ఇప్పుడు వైష్ణవి ఎక్కడికి వెళ్ళింది, వీళ్ళిద్దరి మధ్య ఎలా ఉండేది, అంటే బాగానే ఉన్నారా లేకపోతే ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా, వీళ్ళిద్దరూ ఎలా ఉండేవారు అనేది కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళ తల్లిదండ్రులను ఎంక్వైరీ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ ఈ మధ్య కాలంలోనే మరి ఏం జరుగుతుందో ఏంటో తెలీదు.
ఇట్లా మిస్సింగ్ కేసెస్ కావచ్చు, ఆత్మహత్యలకు సంబంధించిన ఇన్సిడెంట్ కావచ్చు, చాలా మటుకైతే ఇట్లాంటివే నమోదవుతున్న పరిస్థితి. అండ్ కొన్ని అయితే మిస్టీరియస్ డెత్స్గా కూడా మారిపోతున్నాయి. మరి ఇవన్నిటికీ రీజన్ ఏంటి అనేది కూడా పోలీసులు అప్పుడప్పుడు అంతు చిక్కడం లేదు. కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ అయితే అసలు పోలీసులని ఈ లైఫ్ టైంకి సంబంధించిన అసలు డిఫరెంట్ టైప్ ఆఫ్ కేసెస్ని కూడా కొన్ని టేకప్ చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే మొన్న కుక్కర్లో ఉడకపెట్టి భర్త భార్యను చంపిన ఇన్సిడెంట్ కావచ్చు, ఇట్లాంటి కొన్ని ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి. సో వీటన్నిటిని అన్నిటినీ చూసిన తర్వాత ఇప్పుడు వైష్ణవి మరి ఎలా మిస్ అయింది ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి రంజిత్ ఎలాంటి వాడు అండ్ వైష్ణవి రంజిత్ ఎలా ఉండేవారు అనే కోణాల్లో పక్కన వాళ్ళని కావచ్చు, బంధువులను, స్నేహితులను వీళ్ళందరినీ కూడా ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. బట్ మరి వైష్ణవి ఎక్కడికి మిస్ అయింది, భర్త లేని టైంలో ఎందుకని వెళ్ళిపోయింది, ఈ కోణాల్లో అన్ని కోణాల్లో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. నాగోల్కి సంబంధించిన పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదైంది.